హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈరోజు మీ ఆత్మీయ జీవితానికి ఉపయోగపడే ఒక మంచి సందేశాన్ని మీ మధ్యకి తీసుకుని వచ్చి ఉన్నాను. ఏమాత్రం ఆలస్యం చేయకుండా దేవుని వాక్యంలోకి వెళ్ళిపోదాం. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 18వ వచనం నేను చదువుతాను, మీరు వినండి. మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి, జరిగిపోయిన విషయాలను గురించి తలంచొద్దు, ఎప్పుడో జరిగిన విషయాలను జ్ఞాపకమునకు తెచ్చుకొనవద్దు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు ఎంతోమంది గతాన్ని తలుచుకొని వర్తమానాన్ని వృధా చేస్తూ ఉన్నారు. గతాన్ని తలుచుకుంటూ, ఎప్పుడో జరిగిపోయిన విషయాలను తలుచుకుంటూ, పదే పదే వాటినే ఆలోచించి, పదే పదే వాటినే తలంచుకొని, వాటిలో నుంచి బయటపడలేక, ఎలా బయటపడాలో తెలియక కుమిలి కుమిలి ఏడ్చే వ్యక్తులు మనలో ఎంతోమందే ఉన్నారు కదండి. గతాన్ని జయించటం ఈరోజు చాలా కష్టమైపోయింది. ఈరోజు చాలామందికి గతం అనేది ఒక శాపంగా మారిపోయింది. ఆ గతంని జయించలేని స్థితిలో చాలామంది జీవిస్తూ ఉన్నారు. చాలామంది గతం వారిని పదే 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 వెంటాడుతూ వేధిస్తూ ఉండిద్ది. దానిని జయించటం వారికి పెద్ద సవాలుగా మారిపోయింది కదా. వాక్యం సెలవిస్తూ ఉంది, మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దు, జరిగిపోయిన వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దు, వాటిని ఎన్నటికీ కూడా మీరు తలచుకోవద్దు అని వాక్యం సెలవిస్తోంది. అయినప్పటికీ దానిలో నుంచి బయటపడటం ఒక సవాలుతో కూడిన పనిగా నేటి సమాజంలో మనుషులకు ఉంది. సాతాను యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా? వాడు మనల్ని తీసుకువెళ్ళిన ప్రతిసారి మనం గతంలోనికే తీసుకుని వెళ్తాడు. మనలను ఏది అత్యధికంగా బాధిస్తుందో, ఏది అత్యధికంగా దుఃఖానికి గురి చేసిద్దో అపవాదికి బాగా తెలుసు. అందుకనే వాడు గతంలో మనకు జరిగిన అన్యాయాన్ని, కీడుని, బాధను, వేదనను, మనకు జరిగిన నష్టాన్ని మనకు గుర్తు చేసి మనల్ని మరింతగా బాధ పెడుతూ ఉంటాడు. మనకు సమాధానం లేకుండా చేస్తూ ఉంటాడు. అందుకనే వాడు సమయం దొరికిన ప్రతిసారి మన గతాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంటాడు. మన గతంలోనికి మనల్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. గతంలో నువ్వు ఇలా ఉన్నావు, గతంలో నీకు ఇలా జరిగింది, గతంలో నీకు ఈ నష్టం జరగటం వల్లే ఈరోజు నువ్వు ఇన్ని కష్టాలు పడాల్సి వస్తుంది, ఈరోజు ఇంత బాధ నువ్వు అనుభవించాల్సి వస్తుంది, నీ గతం ఏమీ బాగాలేదు, అందుకనే ఈరోజు నీ వర్తమానం బాగాలేదు అని వాడు సమయం దొరికిన ప్రతిసారి నీ గతంలోనికి తీసుకొని వెళ్తాడు. ఎందుకు వాడిని నేను గతంలోనికి తీసుకొని వెళ్తున్నాడు తెలుసా? వర్తమానంలో నీ సమయాన్ని వాడు దొంగిలించాలని, నీ సమయాన్ని నువ్వు వృధా చేసుకునే విధంగా చేయాలని వాడు నిన్ను గతంలోనికి తీసుకొని వెళ్తూ ఉన్నాడు. నీ గతాన్ని నీకు గుర్తు చేసి వర్తమానంలో నువ్వు దేవుని కొరకు జీవించకుండా ఉండాలని, దేవుని పనిలో నీ సమయం ఖర్చు చేయకుండా ఉండాలని, గతంలోనే నీ సమయం గడిచిపోవాలని వాడు ప్రతి నిమిషం నీ గతాన్ని నీకు గుర్తు తెస్తూ ఉన్నాడండి. ప్రతి నిమిషం నీ గతాన్ని నీకు తెలియజేస్తూ ఉన్నాడు. నాకు తెలిసిన ఒక సహోదరు ఉంది. ఆ సహోదరి ప్రేమించి పెళ్లి చేసుకుంది ఒక వ్యక్తిని. పెళ్లి చేసుకున్న 2 నెలలకే తన భర్త ఆత్మహత్య చేసుకొని చనిపోతాడు. ఉరేసుకొని, ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోతాడు. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడన్న సంగతి కూడా ఆ సహోదరికి తెలియదు. తన భర్త అంటే తనకు చాలా ఇష్టం, ఎంతో తన భర్తను ప్రేమించింది. తాను ఉరేసుకున్న తర్వాత చనిపోయి ఫ్యాన్కి వేలాడుతూ ఉంటే ఆమె వచ్చి చూసి షాక్ గురైందండి. తాను చనిపోయిన ఆ రోజు నుంచి ఆమె డిప్రెషన్లోనే ఉంది. ఆ డిప్రెషన్ నుంచి ఆమె బయటపడటానికి ఆమెకి 12 సంవత్సరాలు పట్టింది. ఈ 12 సంవత్సరాలు భయంకరమైన బాధను, భయంకరమైన డిప్రెషన్ని ఆమె అనుభవించింది. 12 సంవత్సరాలు ఆమె చేసే పని ఏంటో తెలుసా? తన భర్తను తలుసుకోవటం, ఏడవటం, గతాన్ని తలుచుకోవటం, ఏడవటం, కుమిలి కుమిలి తలుచుకొని తలుచుకొని మరీ ఏడుస్తూ ఉండేది. సరిగా అన్నం తినేది కాదు, సరిగా పడుకునేది కాదు, సరిగా దీని మీద కూడా దృష్టి నిలిపేది కానే కాదండి. తన ఆలోచనలంతా తన గతం వైపుకే. అలా 12 సంవత్సరాలు తన జీవితాన్ని వృధా చేసింది. ఆ గతంలోనే ఆ 12 సంవత్సరాలు తను జీవించింది. ఎంతో బాధ, ఎంతో వేదన ఆ 12 సంవత్సరాలు తాను అనుభవించిందండి. జరిగిపోయిన విషయాలను తలంచుకొని, జరిగిపోయిన విషయాలను తలంచుకొని, జరిగిపోయిన విషయాలను తలంచుకొని జరగబోయే విషయాల గురించి ఆవిడ మర్చిపోయింది. జరగబోయే వాటి మీద తన దృష్టి నిలపడం పూర్తిగా మానివేసింది. ఈరోజు ఎంతమంది లేరు? ఎప్పుడో జరిగిన వాటిని తలంచుకొని ఇప్పుడు జరగాల్సిన వాటిని మర్చిపోయే వ్యక్తులు, వాటి గురించి ఆలోచించని వ్యక్తులు ఎంతమంది లేరండి? గతాన్ని తలుచుకొని గుర్తు చేసుకొని మరీ ఏడ్చే వ్యక్తులు ఎంతమంది లేరు? గతాన్ని తవ్వుకొని మరీ బాధపడే వ్యక్తులు ఎంతమంది లేరు? దేవుడే దాని యందు ఇష్టం కలిగి లేడండి. జరిగిపోయిన విషయాలను మీరు మర్చిపోండి అని దేవుడే చెప్తున్నాడు. ఆయన అంటున్నాడు, మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోవద్దు. ఎందుకు దేవుడు క్లోజ్ చేసిన చాప్టర్ని మీరు ఓపెన్ చేస్తారు? ఎందుకు దేవుడు మూసిన ద్వారాన్ని మీరు మీ జీవితంలో తెరవాలని ప్రయత్నం చేస్తారు? దేవుడే దాని యందు ఇష్టం లేడు. దేవుడే దాన్ని పక్కన పెట్టేశారు. ఈరోజు నా మాట వింటున్న సహోదరి సహోదరుడా, దేవుడే నీ గతాన్ని గురించి పట్టించుకోవట్లే, ఆయన దాని గురించి ఆలోచించట్లా. నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? ఇప్పుడు నువ్వేమై ఉన్నావో అనేది దేవునికి కావాలా. ఇప్పుడు నీ స్థితి ఏంటో అది దేవునికి అవసరం. గతాన్ని తలుచుకొని వర్తమానాన్ని ఎందుకు నువ్వు వృధా చేస్తావు? దేవుని కొరకు నువ్వు జీవించాలని ఆయనలో బంగారు భవిష్యత్తు నీ కొరకు ఆయన సిద్ధపరిచాడండి. ఇదిగో నేను ఒక నూతనమైన కార్యం చేయబోతున్నాను. గతంలో నువ్వు బాధలు పడ్డావేమో, ఇబ్బందులు పడ్డావేమో, హింసలు అనుభవించావేమో, నీకు నష్టమే జరిగిందేమో, నీ జీవితం ఈరోజు ఇలా అవటానికి కారణం నీ గతమే అయి ఉండొచ్చు. కానీ గుర్తుపెట్టుకో, ఆయన అంటున్నాడు, ఇదిగో విను, నేను ఒక నూతనమైన కార్యం చేయబోతున్నాను, ఇప్పుడు అది నీ జీవితంలో జరిగిద్ది అని చెప్పేసి అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సహోదరి సహోదరుడు విను, నీ గతం ఎలా ఉన్నప్పటికీ దేవుడు ఇప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇంతకు ముందు వరకు ఎలా ఉందో నాకు తెలియదు, కానీ ఇప్పుడు దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడండి. ఇప్పుడు దేవుడు నీ జీవితంలో పనిచేయడానికి అత్యంత ఆసక్తి కలిగి ఉన్నాడు. ఇదిగో నేను ఒక నూతనమైన కార్యాలు నీ కొరకు నేను జరిగిస్తాను, దాన్ని నువ్వు ఆలోచించవా? ఎంతకాలం గతాన్ని తలుచుకొని బాధపడతా ఉంటావు? దేవుడు గొప్ప కార్యాలు నీ కొరకు చేయాలని ఆశ కలిగి ఉన్నాడు. ముందు ముందు నీ కొరకు బంగారు భవిష్యత్తుని దేవుడు సిద్ధపరిచాడు. నీ ముందు గొప్ప ప్రయాణాన్ని దేవుడు నీ కొరకు సిద్ధపరిచాడు. గొప్ప వాటిని నీ కొరకు ఆయన సిద్ధపరిచాడు. ఎందుకు నువ్వు దాని మీద దృష్టి నిలపలేకపోతున్నావు? ఎప్పుడో జరిగిన విషయాలను ఎందుకు పదే పదే జ్ఞాపకం చేసుకొని నీలో నువ్వే కుమిలిపోయి మనశ్శాంతి లేకుండా నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉంటావు? దేవుడు నీతో చెప్తున్న మాటే, దాన్ని సమాధి చేయి. నేను ఒక నూతనమైన కార్యం చేయబోతున్నాను, దాని యందు నీ దృష్టిని నిలుపు అని దేవుడు అంటూ ఉన్నాడు. దేవుడు అద్భుతాలు జరిగించడానికి ఆసక్తి కలిగి ఉన్నాడండి. ఆయన చేసే అద్భుతాల కొరకు ఎదురు చూడటం మాత్రమే మన పని. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నీ జీవితాన్ని మరలా పునరుద్ధరిస్తాడు. అద్భుతంగా నీ జీవితాన్ని ఆయన కట్టడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడే ఆయన చేయబోయే కార్యాల యందు విశ్వాసం ఉంచి నీ జీవితాన్ని ఆయన చేతుల్లో పెట్టి విశ్వాసంతో ముందుకు సాగిపోదాం. దేవునికి స్తోత్రం కలుగునిగాక. హల్లెలూయా. దేవుని పిల్లారా, మీ కొరకు నేను ఒక చిన్న ప్రార్థన చేయాలని ఆశ కలిగి ఉన్నా. నాతో పాటు ఈ ప్రార్థనలు ఏకీభవించండి. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వర్తమానమైన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. నా దేవా, ఇదిగో నేను ఒక నూతనమైన కార్యం చేయబోతున్నాను, ఇప్పుడే అది మొలుచునన్నావు, ఇప్పుడే ఈ క్షణమే వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి. మా వీక్షకులను మీరు దీవించండి, ఆశీర్వదించండి, కృపల వర్ధిలింపు చేసి నీ రాకడకు సిద్ధపరిచి బలపరచమని యేసు నామములో వేడుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పిల్లలారా, Balaparache vakyam ప్రతిరోజు మీకు అందించడానికి చాలా ప్రయాసపడుతున్నామండి. ఇలా వాక్యాలను ప్రతిరోజు ఇలా షూటింగ్ చేసి, ఎడిటింగ్ చేసి వాటిని మీ దగ్గరికి తీసుకొని రావడానికి ఎంతో ప్రయాసం ఉంది. నా పక్కన ఎవరు లేదు, నేనే వీడియో షూట్ చేసుకోవాలి, నేనే ఎడిటింగ్ చేయాలి, నేనే మీకు అందించాలి. దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులకి, బంధువులకి, మీకు తెలిసిన వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ కూడా తెలియజేయండి. మీకేమన్నా ప్రార్థన అవసరం ఉంటే నాకు తెలియజేయండి. మీ కొరకు మేము ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాం. దేవుని పిల్లారా, తిరువూరు ప్రాంతంలో దేవునికి ఒక అద్భుతమైన మందిరాన్ని కట్టాలని మేము ఆశ కలిగి ఉన్నాం. ఇప్పటికే ఆ మందిర పనులు సగం వరకు కొంతవరకు పూర్తయ్యాయి. ఇంకా చాలా దేవుని మందిర పని పూర్తవ్వాల్సి ఉంది. దాని నిమిత్తం మీరు ప్రార్థించండి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఈ గొప్ప పనిలో మీ వంతు సహకారాన్ని అందించి మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. మీ అందరికీ వందనాలండి.